ఈరోజు మార్నింగ్ సెక్షన్లో జరిగిన డీఎస్సీ ప్రశ్నలు మీకు అందించడం జరుగుతుంది. ఇవి ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. కావున ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ప్రశ్నపత్రాలు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీటి ఆన్సర్స్ మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. లేదంటే వీటి ఆన్సర్ సాయంకాలం అందించడం జరుగుతుంది. పాకిస్తాన్ అనే పదాన్ని మొదట ఎవరు సూచించారు? మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, అక్బర్ ఆస్థానంలోని ఇద్దరు ప్రముఖ చిత్రకారులు ఎవరు? మూడవ ప్రశ్న, జనవరి ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిది సంపన్న దేశాల జాబితాలలో భారత్ స్థానం. నాలుగవ ప్రశ్న, చంద్రుడు తన కక్షలో భూమికి దగ్గరగా రావడం ఎప్పుడు? ఐదవ ప్రశ్న, రాజ్యాంగం నూట ఇరవై మూడు సవరణ బిల్లు ఆమోదించిన తేదీ. ఆరవ ప్రశ్న, మొదట ఆసియన్ గేమ్స్ జరిగిన సంవత్సరం. ఏడవ ప్రశ్న, నైరుతి ఋతుపవనాలను ఇలా పిలుస్తారు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సీజన్ పేపర్ కూడా కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీటి ఆన్సర్స్ మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి.